ఫ్రెండ్స్ నమస్తే అండి, నేను మీ స్వప్నికాని. మనం ఇప్పుడు సూది ఉంది కదా, మిషన్ సూదు 18వ నెంబరు 16వ నెంబరు, చిన్నది, చిన్న మిషన్ ఎలా పెట్టాలి అనేది మేము ఇప్పుడు మీకు నేర్పిస్తాము, ఓకేనా? ఏంటది, బల్ల పరుపుగా ఉంది, బల్ల పరుపుగా ఉన్నది లోపలికి పెట్టాలి. ఓకే చూపియు. కన్నం ఉన్నది లెఫ్ట్ సైడ్కి ఉండాలి. ఓకే చూస్తున్నారు కదా, జాగ్రత్తగా చూడండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి, ఎందుకంటే మా చెల్లి కూడా కొత్తగా నేర్చుకుంది. ఈ వీడియో నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను, ఎవరు కూడా బాగా చెప్పలేదు, చూపించలేదు. నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు, సో వాళ్ళ కోసమని ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది తిప్పుతున్నాం కదా. చాలా మంది ఇలా పెట్టిన తర్వాత అవతల స్క్రూ తిప్పడం రాదు. అప్పుడు ఏం చేయాలో తెలుసా? చాలా మంది కొత్తలో ఆ స్క్రూ తిప్పుతారు కదా సూది టైట్ చేసేటప్పుడు, అది అలా టైట్ చేసేటప్పుడు చేతుల మీదకి కూడా ఇలా గుచ్చుకుంటారు, అలా గుచ్చుకుంటారు. సో అలా కాకుండా చిన్న చిట్కా దీనికోసం ఏం చేస్తావు నువ్వు, ఒక కాయిన్ తీసుకున్నాడు మా తమ్ముడైతే, తీసుకొని ఆ కాయిన్తోని టైట్ చేసిండు. ఇదేదో బాగున్నట్టుందిరా, అందరికీ యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ కాయిన్తోని. సో ఇప్పుడు సూది పెట్టేసాము, సూదిలోకి దారం పెట్టాలి. చూసారా, కన్నము లెఫ్ట్ సైడే ఉండాలి. ఏదైతే కన్నం లెఫ్ట్ సైడ్ ఉంటుందో అప్పుడు మనకి దారము కిందన బాపిన నుండి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కుట్టేద్దాము, ఓకేనా? ఇది క్లాత్ తీసుకో. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకున్నాము, ఇప్పుడు కుట్టడం స్టార్ట్ చేసాము. చూడండి, దారం పడుతుందో లేదో మీకే తెలుస్తుంది, ఓకేనా? చూసారా, సూది పెట్టడం నేర్చుకున్నారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈ దారం కట్ చేసేటప్పుడు చాలామంది మిస్టేక్ చేస్తారు నాలాగే. చూడండి ఎలా తీస్తారో. నేనైతే ఇలా గట్టిగా లాగి సూది ఇరిచేసాను, మీరు అలా చెయ్యొద్దు ప్లీజ్. ఇదిగోండి, ఆ చక్రం అలా తిప్పి లూజ్ చేస్తూ లూజ్ చేస్తూ ఆ నీడిల్కున్న దారాన్ని ఇలా లాగాలంట. అంటే మనం లాగవసరం లేదు, అదే వచ్చేస్తుందంట. అప్పుడు అది కిందకు దించి ఇలా కత్తెర తీసుకొని కట్ చేయాలి దారాన్ని. అయిపోయింది.